అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. 4వ తారీఖు, 11వ తారీఖు ఈ 2 రోజులు కూడా శనివారం. శనివారానికి ఎందుకు ఏంటి ప్రాముఖ్యత, ఎందుకు ఇలా చెప్తున్నారు అంటే ఈ 2 రోజులు కూడా సాయంకాలం వేళ మీకు త్రయోదశి కలిసింది కాబట్టి శని త్రయోదశి. అయితే మొన్న ఈ మధ్యనే 2 గ్రహణాలు వెళ్ళాయి. గ్రహణాలు వెళ్ళినప్పుడు అక్కడ శతభిష నక్షత్రం వారికి ఆ నక్షత్రంలో గ్రహణం పట్టింది కాబట్టి వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకున్నారు. అక్కడ ఎవరైనా సరే మిస్ అయితే వాళ్ళు ఈరోజు వచ్చేటటువంటి ఈ సాయంకాల పరిహారం చేసుకున్నట్లయితే ఆ శని దోష నివారణ, గ్రహ దోష నివారణ, గ్రహ బాధలు అన్నీ పోతాయి. సామాన్యంగా శనీశ్వరుడు అంటేనే చాలామంది భయపడతారు. కానీ శని భగవానులు ఆయన ధర్మ పరిపాలకుడు, కర్మ ఫలదాత. అంతేకాదు ఆయన అమ్మా నాన్నల యొక్క ప్రేమని ఇచ్చేవాడు శనీశ్వరుడే. మనకి అంతా శుభాలు ఇచ్చేది శనీశ్వరుడే. ఏదన్నా మనకి మంచి జరగాలి అంటే శనీశ్వరుని వల్లే జరుగుతుంది. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచి దేవుడు అనమాట. గోచార రీత్యా శనిదేవునికి అశుభమైనటువంటి దృష్టి ఉన్నప్పుడు కొన్ని పరిహారాలు చేసుకుంటూ ఉంటాం కదా. మరి అలాంటి సమయంలో ఎవరైతే నీతిగా, న్యాయంగా, ధర్మబద్ధంగా ఉంటారో వాళ్ళకి శని మంచి ఫలితాలను ఇస్తాడు, చెడు ఫలితాలను ఇవ్వడు. కానీ గోచార రీత్యా శని అశుభంలో పడిపోయినప్పుడు కొంతమంది తీవ్రంగా ఎప్పుడూ ఉండేలాగా కాకుండా కొంచెం భిన్నంగా ప్రవర్తిస్తారు. అలా భిన్నంగా ప్రవర్తించినప్పుడు వాటికి ఖచ్చితంగా అశుభ ఫలితాలే వస్తాయి. కానీ మనందరం ఏమనుకుంటామంటే నాకు శని అష్టమ శనో, అర్ధాష్టమ శనో, ఏళ్ళనాటి శనో ఉంది కాబట్టి నాకు శని చెడు చేశాడు. చెడు ఆయన చేయలేదు, మనకి మనమే చేసుకుంటున్నాం. మనం ఎప్పుడూ ఉండేలాగా ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా ఉంటే ఆ శని ప్రభావం గురైనప్పుడు కూడా మనకి మంచి ఫలితాలనే శనిదేవుడు మనకి ఇస్తారనమాట. మరి ఈ శని త్రయోదశి నాడు అంటే త్రయోదశి తిథి శనివారం కలిసి ఉంటే శని త్రయోదశి అని చెప్పుకున్నాం కదా. అది మరీ ముఖ్యంగా ఈ రోజు సాయంకాలం అంటే 4వ తేదీ సాయంకాలం వచ్చింది. ఇదే నెలలో 11వ తేదీ శనివారం సాయంకాలం ప్రదోష వేళలో కూడా త్రయోదశి ఉంది. అయితే ఈ రోజు శతభిష నక్షత్రం వాళ్ళకు ఉంది, మరి కుంభరాశి అన్నమాట. అలాగే 11వ తారీఖున పుబ్బ, ఉత్తర ఈ 2 నక్షత్రాల వాళ్ళకి ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాలు మనం దీంట్లో చూద్దాం. అయితే ఖచ్చితంగా ఈ రోజున శని దేవుని యొక్క ఆలయానికి వెళ్ళడం, అది సాయంకాలం. శనికి తైలాభిషేకం చేసుకోవడం చాలా ముఖ్యం. నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసుకోవాలి. తైలాభిషేకం చేసుకుని నల్ల గుడ్డని దానం ఇవ్వాలి. ఏదైతే నల్లగుడ్డని శని భగవాను మీద కప్పుతారో ఆ నల్లగుడ్డ తీసుకొచ్చి బయట ఎవరికైనా దానం ఇవ్వాలి. అంటే నల్లగుడ్డ ఇమ్మన్నారు కదా అని చెప్పి కర్చీఫ్ అలాంటివి ఇవ్వడం కాదు. ఒక మనిషి కట్టుకోవడానికి లుంగీ పంచీలా కట్టుకోవడానికి వీలైనంత గుడ్డను తీసుకుని దానం ఇవ్వాలి తప్పితే ఉపయోగపడిన చిన్న నల్లగుడ్డ పీలికని తీసుకెళ్ళి శని భగవాను మీద వెయ్యకూడదు. అది చాలా దోషం. అంటే కక్కుర్తిగా మనం చేయకూడదు. కొన్ని కొన్ని పనులు మనం చేసే పని ఎదుటివాడికి ఉపయోగపడేలా చేయాలి. దానం ఇమ్మన్నారు కదా అని చెప్పి దానమే మనం ఉపయోగపడేలా దానం ఇవ్వాలి. ఒక రూపాయి కాసు కాకుండా ఒక 10 రూపాయలు ఇస్తే కనీసం కాఫీ తాగుతారనమాట.
అట్లాగనమాట. అది మీరు శని భగవానునికి పరిహారాలు చేసుకుని శనేశ్వరునికి అభిషేకము పూజ చేసుకుని బయటికి వచ్చినప్పుడు అక్కడ ఉండేటటువంటి భిక్షగాళ్ళకి పేదవాళ్ళకి దానం ఇవ్వాలి. అప్పుడు ఆయన బాగా సంతుష్టపడతారు. మనం చేసే పూజ సఫలీకృతమయ్యి మనకి సత్ఫలితాలని ఇచ్చే దిశగా శని భగవాను యొక్క ఆశీర్వాదం ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు సాయంకాలము అలాగే 11వ తేదీ మర్చిపోకుండా ఆ రోజు సాయంకాలము కూడా ప్రదోష సమయంలో శని భగవానునికి మీరు ఈ రకమైన పరిహారాలు చేసుకోవాలి. మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు 27 నక్షత్రాలలో ఉన్న వాళ్ళందరూ కూడా చేసుకోవాలి పరిహారాలు. కాకపోతే వాళ్ళందరూ ఏంటంటే సాయంకాలం ప్రదోష సమయంలో శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి అక్కడ స్క్రీన్ మీద నేను ఒక శ్లోకం చెప్తాను. ఆ శ్లోకాన్ని పూర్తిగా అన్న చదువుకోండి, లేకపోతే మొట్టమొదటి 2 లైన్లు కోణస్థ పింగళో బభ్రుహు కృష్ణో రౌద్రాంతకో యమః పౌర శనేశ్వరో మంద పిప్పలాదేన సంస్కృతః. ఈ 2 లైన్లు కూడా వీలైనన్ని ఎక్కువ సార్లు చాంటింగ్ చేసుకోండి. మొత్తం స్తోత్రం అంతా చాంటింగ్ చేసుకుంటే మరీ మంచిది, లేకపోతే ఈ 2 లైన్లైనా కనీసం ఎక్కువసేపు చాంటింగ్ చేసుకోండి. అప్పుడు చాలా మంచి ఫలితం కలుగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరీ ముఖ్యంగా 11వ తారీఖు వచ్చేటటువంటి శని త్రయోదశి చాలా పవర్ఫుల్ శని అమావాస్యకి ముందు వచ్చేటటువంటి త్రయోదశి అనమాట శని త్రయోదశి. ఎప్పుడైనా సరే పౌర్ణమికి ముందు వచ్చే శని త్రయోదశి కంటే కూడా అమావాస్యకి ముందు వచ్చేటటువంటి శని త్రయోదశి చాలా పవర్ఫుల్ త్రయోదశి. ఆ రోజు మాత్రం అందరూ కూడా ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళండి, లేకపోతే శని ఆలయానికి వెళ్ళండి. చాలామంది అనుకుంటారు నీకు శని దశ లేదు కదా, ఏం లేదు కదా, ఎందుకు శనీశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్తావు, అక్కడికి వెళ్తే శని పట్టుకుంటుంది అంటారు. చాలా పొరపాటు మాట. అలా ఎప్పుడు అనకండి, అటువంటి మాటలు ఎప్పుడు మాట్లాడద్దు. శనేశ్వరుడు కర్మ ఫలదాత. మీకు ఏదో కర్మ ఉండబట్టే శనేశ్వరుని దేవాలయానికి వెళ్తారు. మీరు మామూలుగా అన్ని దేవాలయాలకు వెళ్ళినట్టే శనేశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళొచ్చు. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు వెళ్తే మీకున్న గ్రహ దోషాలు, వ్యాపారంలో ఉన్నటువంటి ఆటంకాలు, అలాగే ఇతరత్రా ఉండేటటువంటి ఆర్థిక అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అది కేవలం శని త్రయోదశి నాడు మీరు చేసుకునే పరిహారాల వల్లే. మీరు అక్కడ నవగ్రహాల మండపం ఉంటుంది. నవగ్రహాల మండపంలో చక్కగా ఇనప మూకుడు కానీ లేకపోతే స్టీలు డిప్ప లాంటిది కానీ ఏదైనా దాంట్లో నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు కానీ 5 ఒత్తులు కానీ వేసి దీపారాధన చేయండి శనేశ్వరుని ఎదురుగుండగా. చేసి నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసిన వెంటనే బయటికి వచ్చి కాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కడుక్కోకండి. మీరు కాళ్ళు కడుక్కున్నారు అంటే మీరు చేసే పూజ యొక్క ఫలితం అంతా మీరే చేతులారా పోగొట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి కాళ్ళు కడుక్కోకుండా 9 ప్రదక్షిణాలు చేసి శని భగవానునికి మీ మనసులో ఉన్నటువంటి కోరికని, మీ యొక్క అసహాయత, లేకపోతే మీకు ఏదైనా కష్టం ఉంటే ఆ కష్టాన్ని చెప్పుకొని మనసారా ఆయనని ప్రార్థించి ఇప్పుడు చెప్పుకున్నటువంటి శ్లోకంలో ఉన్నటువంటి ఆ 2 లైన్లు కూడా మీరు వీలైనన్ని సార్లు స్మరణ చేసుకుని బయటికి రండి అన్నమాట. కాబట్టి సింహరాశి వారు అలాగే ఈ కుంభరాశి వారు చేసుకుంటే చాలా మంచిది. లేకపోతే కనీసం శతభిష నక్షత్రము, తర్వాత పుబ్బ, ఉత్తర ఈ 3 నక్షత్రాల వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా చేసుకుని తీరితే వాళ్ళకు ఉన్నటువంటి కష్ట నష్టాలు ఏవైనా ఉంటే క్రమంగా తొలగిపోయి మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.